హలో అండి, గుడ్ మార్నింగ్. నేను మీ Sarala, SD vlogs and SD plants. నాకు నైట్ అంటే 2 రోజుల క్రితం వీడియో ఇది. బాగా వర్షాలు పడుతున్నాయి కదా, సాప్లింగ్స్ వచ్చాయి. ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి, నాకు ఏ రేటుకు దొరికాయి అనేది చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి, లాస్ట్ ఇయర్ కంటే ఈసారి సాప్లింగ్స్ బాగా వచ్చాయన్నమాట. నేను ముందు రోజు నైట్ మాకు ఈవినింగ్ వస్తే షాప్ అడ్రస్కి వచ్చాయి. తర్వాత 10 o'clock వచ్చినప్పుడు నైట్ అంతా కొంచెం వాటర్ చల్లి అలా పెట్టాను. ఇదిగో చూడండి ఇట్లా ఉన్నాయి. లాస్ట్ ఇయర్ కంటే ఈసారి నేను చాలా చాలా బెటర్ అనే చెప్పవచ్చు. ఎందుకంటే చాలా చిన్నగా ఉన్నాయి లాస్ట్ టైం, ఉన్న వాస్తవం చెప్తున్నాను. తర్వాత నేను పాత మట్టిలోనే వేపపిండి అది కలిపి పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఏవి ఏ కలర్సో తెలియదు. ఇవి ఎక్కడి నుంచి తెప్పించుకున్నాను, నేను ఎంతకి తెచ్చుకున్నాను అనేది ముందు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చెప్తాను. ఇదిగోండి, ముందుగానే ఎప్సమ్ సాల్ట్, తర్వాత సాఫ్ ఫంగిసైడ్ వాటర్ని రెడీగా పెట్టేసుకున్న, 2 బకెట్లలో కలిపేసుకున్న. పాత మట్టిలో వేపపిండి మిక్స్ చేసుకుని, వేపపిండితో పాటు తెచ్చుకున్న కవర్స్ ఉంటాయి కదా, వాటిల్లో నేను మట్టి నింపి పెట్టుకోవాలి, అందులో మొక్కల్ని పెట్టుకోవాలని చెప్పేసి ఆలోచిస్తున్నాను. తర్వాత ఇదిగోండి, ఈ దీంట్లో ఈ పాట్లో 10 ఇంచెస్ పాట్లో చిన్న సాప్లింగ్స్ పెట్టాను. ఎందుకంటే ఒకే కలరు కలిస్తే ఏది ఏ కలరో తెలియదు కదా. ఇప్పుడు తను పంపించేటప్పుడు చెప్తుంది కానీ అది అర్థం అవ్వట్లేదు చాలా ఫాస్ట్గా. కొంచెం వాళ్ళ బిజీ వాళ్ళకు ఉంటుంది కదా. ఇవి ఎప్సమ్ సాల్ట్ వాటరు, తర్వాత ఏమన్నా ఫంగస్ ఏమన్నా రాకుండా మట్టిలో ఏదైనా ఉంటే, తర్వాత ఎప్సమ్ సాల్ట్ వాటర్ 2. కొంచెం మట్టి కదిలింది అనిపించింది, అందుకని చెప్పేసి నేను కొద్దిగా మళ్ళీ గట్టిగా ప్రెస్ చేస్తున్నాను అనమాట. ఇంకా వీటిని పెట్టాలి అన్నీ. ఇదిగోండి, వేపపిండి బాగా కొద్దిగా ఎక్కువ కలుపుకున్నా, ఎందుకంటే పాత కుండీల్లో ఉన్న మట్టి మొత్తం వేసాను. తర్వాత ఇదిగోండి, మళ్ళీ ఒక్కొక్క దాంట్లో 7-8 సాప్లింగ్స్ అట్లా ఉన్నాయన్నమాట. కొంచెం ఎక్కువే పంపించిందండి నాకు. ఫ్రీగా పంపిస్తాననింది కానీ నాకు అట్లా ఇష్టం ఉండదు.
ఎవరి రుణశేషము మనకి ఉండకూడదు కదా, ఎందుకంటే తను చిన్న పిల్లలతో కష్టపడుతుంది. అందుకని చెప్పేసి నాకు ఊరికే వద్దమ్మా అని చెప్పాను. ఫస్ట్ సెకండ్ డిస్పాచ్లోనే రావాల్సింది. అప్పుడు మాకు వర్షాలు ప్లస్ మేము అక్కడికి వెళ్ళలేని పరిస్థితి అన్నమాట. అందువల్ల నాకు థర్డ్ డిస్పాచ్లో వచ్చాయి. నేను ఇట్లా పెట్టేసుకుంటున్నాను మొక్కలు. కిచెన్ కంపోస్ట్ కొద్దిగా, అంటే ఈ పాట్ కొద్దిగా పెద్దగా ఉంది కదా, ఎండుటాకులు అన్నీ అడుగున వేసేసి మట్టి మిశ్రమం పైన వేసేసి, చిన్నవి కదా ఇవి, అన్ని కలర్ అన్నీ ఒకే దగ్గర పెట్టేసుకుంటాం. కొద్దిగా పెరిగి పెద్ద అయ్యాక ప్లాస్టిక్ డబ్బాలు, చాక్లెట్స్ ఇవి ఉంటాయి కదా, అవి లైట్ వెయిట్గా ఉంటాయి. సీజన్ అయిపోయేంత వరకు నేను సీజన్ అయిపోయే లోపల నేను వేరే వాటిలోకి మార్చుకుంటాను అనమాట. అంతవరకు వీటిల్లో సెట్ అయ్యేంత వరకు ఉంచుకున్న తర్వాత రీపాట్ చేసుకుంటాను. అందువల్ల కొద్దిగా ఇట్లా రెండు వేళ్ళతోటి మొక్క పెట్టిన దగ్గర ప్రెస్ చేస్తే బాగుంటుంది. ఆ తర్వాత ఇదిగోండి ఇట్లా గ్యాప్ కనిపిస్తుంది కదా, ఆకుల కింద టచ్ అవ్వకుండా ఇదిగోండి ఇది కోకోపీట్ వాటర్ ఇందులోనే వేస్తున్నాను. ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే పోతాయి కదా, అందువల్ల ఇదిగోండి మొత్తం పెట్టేసరికి మీకు వీడియో 5 నిమిషాలే కానీ నేను చేసిన పని అది గంటన్నర పట్టిందనమాట. అందుకనే ఒక వీడియోకి ఒక కామెంట్ ఒక లైక్ ఇస్తే బాగుంటుంది. నేను చెప్పాను ఎక్కడి నుంచి అంటే Chandana durgha snaps నుంచి 500 పే చేశాను అనమాట. తన ఛానల్ ఉంటుంది, మీకు కావాలంటే ఛానల్ చెక్ చేసుకోండి, Chandana durgha snaps. అదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇవి కలర్ అన్నీ ఒక దగ్గరే నైట్ పెట్టేసి మార్నింగ్ మళ్ళీ వీడియో తీసాను అనమాట. కొద్దిగా వర్షంలో తడిస్తే బాగుంటుంది అని చెప్పేసి సెట్ అవుతాయి కదా, అందుకని చెప్పేసి అట్లా పెట్టాను. అదండి విషయం. ఇదిగోండి ఇక్కడంతా అదేంటి తమలపాకులు మా వాళ్ళు ఒలిచేశారు. ఆ తర్వాత ఈ కర్ర ఉన్న దగ్గర కరివేపాకు చెట్టు ఉంది, అది సిమెంట్తో పోయిందని ఆల్రెడీ ముందే చెప్పాను కదా. సిమెంట్ పడితే ఏ మొక్కలు రావు.